Bigg Boss season 8 విజేతగా నిలిచిన నిఖిల్ అయితే ఈరోజు ఒక ఎమోషనల్ వీడియోని షేర్ చేసుకురావడం జరిగింది. అయితే రీసెంట్గానే చిన్ని సీరియల్ నుండి కావ్య అయితే తప్పుకోవడం జరిగింది. అయితే అప్పుడు తప్పుకున్న ఆ టైంలో కావ్య అయితే ఒక ఎమోషనల్ వీడియోని షేర్ చేసింది. ఆ వీడియో ఏంటి అంటే, ఇక్కడితో నా పాత్ర ముగింపింది, అలానే నేను ఇక్కడి నుంచి తప్పుకుంటూ ఉన్నాను అని తను ఒక్కసారి ఇలా చెప్పిందో లేదో అప్పుడే అభిమానులు అందరూ కూడా దీని మీద రియాక్ట్ అయినట్టు కనిపిస్తూ ఉన్నారు. అదేమిటి అంటే, నువ్వు అలా తప్పుకోవడం ఏంటి కావ్య మేడం, మీరు ఇలానే నిఖిల్ జీవితంలోంచి కూడా అలానే తప్పుకుంటూ వచ్చేస్తున్నాను అని చెప్పుకొచ్చారు. అసలు అది ప్రేమ అనుకుంటున్నారా ఇంకేమని అనుకుంటూ ఉన్నారా? అసలు సీరియల్ నుంచి తప్పుకోవడం అంటే అది వేరే కదా, అలానే మరి ఇప్పుడు జీవితంలోంచి తప్పుకోవడం అది ఎలా వేరే అవ్వదు కదా మేడం అంటూ కూడా చాలామంది అభిమానులు కామెంట్స్ అయితే పెట్టుకొచ్చేస్తూ ఉన్నారు. అసలు అది సీరియల్, ఇది జీవితం, దానికి దీనికి మీరు మాత్రం ఏమాత్రం కూడా ముడివేయకండి. సీరియల్ నుండి తప్పుకుంటే తప్పుకోండి, కానీ నిఖిల్ సార్ జీవితంలోంచి మాత్రం తప్పుకోవద్దు అంటూ చెప్పుకొచ్చేస్తూ ఉన్నారు అభిమానులు మాత్రం. చూసిన నిఖిల్ మాత్రం తన జీవితంలోంచి తను ఎక్కడ వెళ్ళిపోతుందో, నా జీవితంలోంచి వెళ్ళిపోకు, నువ్వు నీ ప్రేమ రెండూ నాకు కావాలి అంటూ ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు.